హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అక్క పసుపు రాస్తుంది కదా, ఆ అక్క వాళ్ళ పాపది ఎంగేజ్మెంట్ అండి. ఇంకా నేనైతే అక్కడ ఎంగేజ్మెంట్ దగ్గరికి అయితే వచ్చాను. పాపనైతే రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టాము. ఇంకా అక్క పసుపు రాస్తుంది. అక్క వాళ్ళకి ఎంగేజ్మెంట్ సడన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే టైం అనేది ఎక్కువ లేక అరేంజ్మెంట్స్ అని అంటే డెకరేషన్ అది అయితే ఏం చేయలేదండి. జస్ట్ సింపుల్గా అయితే బాబుని పాపని ఇద్దరిని కూర్చోబెట్టి ఒడి నింపి పెద్దలందరూ దీవిస్తారనమాట. అంటే వాళ్ళ ఇంటి పిల్ల అనిపించుకోవడానికి కేవలం ఈ ఒడి నింపుతారు. దాని యొక్క అర్థమే ఎంగేజ్మెంట్ అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ అండ్ అలాగే అక్క వచ్చి ఇప్పుడు వస్తున్నారు కదా, పాప వాళ్ళ అత్తగారు అండ్ ఆడపడుచు వచ్చి తనకైతే ఒడి నింపుతారు. ఒడి నింపడం అంటే పూలు, పళ్ళు, ఆకు, వక్క, చీర అవన్నీ పెట్టి పాపకి ఒడి నింపుతారు. ఒడి నింపడం అయిపోయిన అనంతరం ఇంకా ఆ చీరని కట్టి పాపని కూర్చోబెట్టి అండ్ అలాగే బాబును కూడా పాప పక్కన కూర్చోబెట్టి వచ్చిన పెద్దలందరూ కూడా ఆశీర్వదిస్తారనమాట. అంటే వాళ్ళు పెట్టిన బట్టలు కట్టుకొని ఇంకా అందరూ అక్షింతలు వేసిన తర్వాత మనకి మన సాంప్రదాయం ప్రకారం సగం పెళ్ళైపోయినట్టేనండి. ఎంగేజ్మెంట్ చేస్తే మన ఇంటి పిల్ల అనిపించుకున్నట్లే. అందువల్ల మన ఇంటి పిల్ల అనిపించుకోవడానికి ఒడి నింపుతారు. ఇంకా బట్టలు పెట్టి ఒడి నింపడం అయిపోయిన తర్వాత పెద్దలందరూ కూడా దీవిస్తారనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళు కట్టిన చీర మీద మనకి పిల్లగాడిని పిల్లని కూర్చోబెట్టి అందరికీ ఒక 11 మందికి కావచ్చు, లేకపోతే 21 మందికి కావచ్చు తాంబూలం అయితే ఇప్పిస్తారు. చూస్తున్నారు కదా, మా ఈ చక్కని జంటకు ఎవరి దిష్టి తగలకుండా నిండు నూరేళ్ళు చిలకా గోరింకల్లా సంతోషంగా ఉండాలని అందరూ బ్లెస్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.